ఫ్రెండ్స్, చాలా రోజులకి మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఒక ఫంక్షన్కి వెళ్ళాం. మరి ఫంక్షన్లో తెలుసు కదండి, ఇంకా ఎక్కువ మంది ఫ్రెండ్స్ అయితే కనిపించారు. మాకైతే ఫ్రెండ్స్ని చూడగానే చాలా ఆనందం ఆనందం అనిపించింది. మరి తెలుసు కదండి, ఫ్రెండ్స్ అందరూ ఒకే చోట చేరితే ఎలాగుంటుందో, మంచి మజా మజాగా సెల్ఫీ వీడియోస్ తీసుకొని చాలా అంటే చాలా సూపర్ అండి. లాస్ట్ వరకు వీడియోస్ వస్తూనే ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్ అందరం తెలుసు కదండి, ఒకే చోట ఉంటే మామూలుగా ఉండదండి. మరి నాకైతే చిన్న సైజు స్టెప్పులు కూడా వేశానండి. నాకైతే తెలుసు కదండి, వెరైటీ స్టెప్పులు అంటే మీకు అందరికీ తెలుసు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్.
ఫంక్షన్లో పెట్టారండి welcome food. మరి ఫుడ్ చూస్తుంటే పిచ్చెక్కిపోయింది, మామూలుగా లేదు. వెంటనే నూడిల్స్ పెట్టారు, ఇంకా చాలా చాట్లు పెట్టారు, పానీ పూరి పెట్టారు. మరి ఏదైనా ఆగేటట్లేదు. మరి లాస్ట్లోనైతే ఏదో సూప్ ఇచ్చారండి, అది చాలా ఆకలిని పెంచుతుందట. ఆ సూపు తాగిన తర్వాత ఆకలి విపరీతంగా పెరిగిందండి. ఇంకా చికెన్ పీసులు అయితే మరి చెప్పవసరం లేదు, ఒక 6-7 బొగ్గుల మీద కాల్చడం వల్ల కలండి వాటి టేస్ట్ అయితే మామూలుగా కాదండి. మనకి ఎంత అంటే అంత బాగా నచ్చేసి కుమ్మేశా. నువ్వే ప్రాణం, నువ్వే సర్వం, నీకై చేసా వలపులు ఆరాటం, నిండు చుక్కలు రెండు రెక్కలు లవాని కోసం, నీవే కాదా వలపు మీదన స్వప్న వీణమేదో సంగీతమాలపించే. మా ఫ్రెండ్స్ అందరూ సరదాగా ఎంజాయ్ చేసే హ్యాపీగా
బ్రదర్ పేరే రమేష్. ఈ బ్రదర్కి వైజాగ్ యాత్రికుడు అంటే చాలా చాలా ఇష్టం. వైజాగ్ యాత్రికుడిని ఫంక్షన్కి పిలిచాడు. దాంతో వైజాగ్ యాత్రికుడు ఉక్కిరి బిక్కిరి అయిపోయి చాలా సరదా పడ్డాడు.
డిన్నర్ పెట్టారు ఫ్రెండ్స్. అబ్బా, నాకు చాలా బాగా నచ్చింది. ఎగ్ ఉంది, చికెన్ ఉంది, మటన్ ఉంది, ఇంకా చాలా అంటే చాలా రొయ్యలు ఉన్నాయి. ఇంకా బిర్యానీ కూడా, రొయ్యల బిర్యానీ. అబ్బా, వెరైటీస్ అయితే మామూలుగా కాదు, సూపర్గా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఎందుకంటే నేను కొంచెం నాకు ఫుడ్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్, తినడం అంటే మరి సూపర్ అనిపించింది. స్వప్న వీణమేదో సంగీతమాలపించే, లలలాలలాలా, సంగీతమాలపించే, నువ్వు చూస్తూ ఉంటుంటే ఏదో అనిపించే. ఈ ఫంక్షన్లో అందరూ ఫ్రెండ్స్ చాలా సరదాగా ఎంజాయ్ చేసే స్వప్న వీణమేదో సంగీతమాలపి.
ఫుడ్ అయితే చాలా హెవీ అయ్యింది. మరి ఏం చేయాలో అర్థం కాలేదు. ఐస్ క్రీమ్ తింటే డైజెస్ట్ అవుతుందని వెంట వెంటనే వెళ్ళి ఒకటి తర్వాత ఒకటి 5 ఐస్ క్రీములు తిన్నాను. తింటున్నంతసేపు బాగానే ఉంది, కానీ ఐస్ క్రీమ్ ఇచ్చే అబ్బాయి నా సైడ్ అదొకలా చూశాడు. అయినా మాత్రం నేను ఊరుకుంటాను. మరొక 2 తిన్నాను.
తెలుసా మనసా ఇది ఏనాటి సంబంధము తెలుసా మనసా ఇది ఏనాటి సంబంధము. కలిసిన ఆరు కాలాలు ఏడు లోకాలు నేల లాలి లాలే లత జన్మాల సంబంధ నని తెలుసా.
విడి విడి పప్ప పప్ప విడి విడి పప్ప పప్ప విడి విడి పప్ప పప్ప.
ఈ పాట నాకింకా నా తెలియదండి, వాళ్ళు ఏదో భాషలో పాడారండి, అయినా డబ్బింగు చేస్తూనే ఉన్నాను మీ అందరి కోసము. డబ్బింగ్లో తప్పులు వచ్చాయా నన్ను క్షమించండి. ఫ్రెండ్స్ అందరితో మేము సరదా సరదాగా గడిపే
సమయం 11, ఫంక్షన్ అయితే పూర్తయిపోయింది. ఒక్కసారి ఫంక్షన్ హాల్ నీకు చూపిద్దామని చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. కలిసి ఉంటే కలదు సుఖం. ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ మనందరం కలిసి ఉండాలంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉన్న వీడియోస్ చేయాలి. మరి పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఇలాంటి వీడియోస్ నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఉంటాను ఫ్రెండ్స్.